లగేజ్లన్నీ చెకింగ్కి ఇచ్చేసి boardingpass తెచ్చుకొని ఎలాగో ఫ్లైట్ అరగంట డిలే అయింది కాబట్టి, ఎలాగో ముందుగా రీచ్ అయ్యాం కాబట్టి మూడు గంటల టైం ఉందని ఎయిర్పోర్ట్ మొత్తం ఆ చుట్టూ అయితే చుట్టేశాను. ఎయిర్పోర్ట్లో పెట్టిన స్టాల్లో వస్తువులన్నీ చూడడానికి చాలా అందంగా ఉన్నాయని ఏదో ఒకటి కొందాం అనుకుంటే ఆస్తులు రాసిచ్చేయమన్నారు. మీ వస్తువులు మీ దగ్గరే ఉంచుకోండి, నాకైతే అక్కర్లేదు, చూడడానికి ఎలాగో ఫ్రీ కాబట్టి అన్ని వస్తువులపైన ఒక చూపు అయితే చూస్తాను. ఆ తర్వాత జోన్ వన్కి వెళ్ళి మేము boardingpass అయితే స్టాంప్ అయితే వేయించుకున్నాము. మా చిన్నోడు ఫస్ట్ టైం దగ్గర నుంచి ఫ్లైట్ చూసి చాలా ఎక్సైట్ అయిపోయాడు అనమాట. ఆ తర్వాత లోపల వెళ్ళి ఎంట్రీ ఇచ్చేసామన్నమాట. ఎంత నడుస్తున్న లైన్ తరగదు, తిరుపతి కోసం లైన్ కట్టినట్టు పెద్ద లైన్ అని జనాలు మాత్రం మామూలుగా రాలేదు. ఫ్లైట్ లో నా ఒక్కొక్కరికి ఒక్కొక్క దగ్గర సీట్ అయితే వచ్చింది మాకు. ఎదిరింటోళ్ళకి పక్కింటోళ్ళకి బతిమలాడుకుంటే వాళ్ళ సీట్ అయితే సమర్పించుకున్నారు. ఈ ఎయిర్ హోస్టెస్ అక్కలు కేకులు, బిస్కెట్లు, కూల్ డ్రింక్లు అనుకుని ఫ్లైట్ మొత్తం తిరుక్కునే ఉన్నారు. సడన్ గా మా పొట్టోడు కళ్ళు బిస్కెట్ మీద పడింది. బిస్కెట్ రెండు వందల రూపాయలు. మాకైతే గుండె ఆగిపోయింది, కానీ కొనక తప్పలేదు. కేవలం ఐదే ఐదు బిస్కెట్లు రెండు వందల రూపాయలు, వెరీ వెరీ చీప్ అనమాట. హైదరాబాద్ వచ్చేసాము. ఈలోపు subscribe చేసుకోండి. Bye bye.